హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మనం తయారు చేయబోతున్న వంటకం సారుదుంపల పులుసు. చాలా ఏరియాల్లో చేమదుంపలు అంటారు. మేము మా ఆదివాసీ ప్రాంతంలో సారుదుంపలు అని అంటాం. ఇది ముందుగా శుభ్రంగా ఇది కడుక్కోవాలి. ఓ రెండు సార్లు కడుక్కొని తర్వాత మనం ఉడకబెట్టుకోవాలి. కింద కింద నుంచి రావాలి. రెండోసారి కడుక్కుంటున్నాం ఫ్రెండ్స్. బాగా మట్టి ఉంటుంది కాబట్టి బాగా కడుక్కోవాలి. ఓకే ఫ్రెండ్స్, బాగా శుభ్రంగా కడుక్కున్నాము. ఇప్పుడు నీళ్ళు వేసి వంట ఉడకబెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, తగినంత నీళ్ళు వేసుకున్నాము. ఇప్పుడు తొందరగా ఉడకాలంటే సాల్ట్ వేసుకోవాలి. అలాగే మాకు సారు దుంపలు మూడు రకాలు ఉంటాయండి. మేము ఒకటి నువ్వు జారు అంటాం, ఇంకోటి కలుపు జారు అంటాం, ఇంకోటి అసం సారు అంటాం. నువ్వు జారు అనేది ఖచ్చితంగా దాని పులుపు పడాలండి, లేదంటే గొంతులో పట్టేస్తాయి. దాన్ని కంపల్సరిగా పులుపు అనేది పడాలి. అసం సారు అంటే దానికి పులుపు వేసుకుంటాం, కానీ మామూలుగా ఉడకబెట్టి కూడా దుంప అనేది తినవచ్చు, దానికి ఏమి గొంతు ఏమి పట్టదు. అలాగే అసంసారి అది కూడా ఏమి గొంతు పట్టదు, నీట్గా ఉంటాయి. ఉడకబెట్టి తినవచ్చు, అలాగే కూరకు చేసి కూడా తినవచ్చు. మూడు కూడా తినవచ్చు అండి. మేము ఆ తర్వాత ఆ మూడు కూడా మేము చూపిస్తాము. ఇప్పుడు మాత్రం నువ్వు జారు అంటాం మేము. ఇది కొన్ని ప్రాంతాల్లో చేమ దుంపలు అంటారు, మా ఆదివాసీ ప్రాంతంలో సారు దుంపలు అంటాం ఫ్రెండ్స్. ఓకే అండి, మరి సారు దుంపలు బాగా ఉడికిందండి. ఇప్పుడు దించేసి చల్లార్చుకొని ఒలుద్దామండి. నీరుని వేరు చేస్తున్నామండి సారు దుంపల నుంచి.
ఈ రకంగా సారుదుంపలు కం చామదుంపలు ఈ రకంగా ఈ యొక్క పొరను తీసుకోవాలండి. ఈ రకంగా తీసుకొని బాగా వేడి వేడిగా ఉందండి, ఇప్పుడే దించాం కదా. ఈ రకంగా పెట్టుకోవాలి. ఈ రకంగా ఒలుచుకున్నామండి మొత్తం చామదుంపలు అంటే సారదుంపలు మొత్తం కూడా ఈ రకంగా ఒలుచుకున్నాం. ఈ రకంగా వచ్చింది. ఇప్పుడు మనం పోపు పెట్టి దుంపలు పులుసు అనేది తయారు చేద్దామండి. ఇప్పుడు పొయ్యిలో మరి తపేలా పెట్టడం అయింది. ఇప్పుడు తపేలా బా బాగా వేడెక్కాలండి. తపేలా బాగా వేడెక్కిందండి. ఈ సారుదుంపలు సరిపడంత నూనె వేసుకోవాలి. నూనె కూడా బాగా వేడెక్కాలండి. ఓకే, నూనె అనేది బాగా వేడెక్కిందండి. వేడెక్కాక ముందుగా జీలకర్ర ఒక స్పూన్ వేసుకుందాం, మెంతులు ఒక స్పూన్ వేసుకుందాం, పచ్చెనగపప్పు ఓ రెండు స్పూన్నర వేసుకుందాం, అలాగే మినపప్పు కూడా ఒక స్పూన్ వేసుకుందాం, స్పూన్ స్పూను నర. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. పోపు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లోనే మరి వేపాలి, మాడిపోకుండాదండి. ఓకే, బాగా వేగిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. పోపు, కరివేపాకు, పచ్చిమిర్చి బాగా వేగిందండి. ఇప్పుడు తగినంత ఉల్లిపాయలు వేసుకుందాం. అది కూడా బాగా కలపాలండి, బాగా వేగాలి. ఉల్లిపాయలు కూడా గోల్డ్ కలర్ రావాలండి. ఇవన్నీ కూడా లో లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి, ఎందుకంటే పోపు మాడితే కూర బాగోదు.
ఓకే ఓకే అండి, పోపు అనేది బాగా వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఒక ముద్ద వేసుకుందామండి. ఈ రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం వేపాలండి. అల్లం కూడా వెల్లుల్లి కూడా పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన అనేది పోయిందండి. ఇప్పుడు తగినంత టమాటా వేసుకుంటున్నామండి. టమాటా బాగా ఉడకాలండి. ఒక చిన్న స్పూన్తో పసుపు వేసుకుందామండి, సరిపడ్డట్టు పసుపు. అలాగే సాల్ట్ కూడా వేసుకుందామండి, తర్వాత మళ్ళీ వేసుకుందాం. పసుపు వల్ల ఉపయోగం ఏంటంటే ఆరోగ్యం చాలా మంచిదండి. అలాగే పోపు కూడా అంటదండి పసుపు వేయడం వల్ల. అలాగే ఉప్పు ఉప్పు వేయడం వల్ల చాలా తొందరగా ఉడుకుతుందండి. ఏదైనా కూడా ఎంత గట్టిదైనా కొంచెం తొందరగా ఉడకడానికి అవకాశం ఉంటుందండి. అన్నీ కూడా బాగా ఉడికింది. ఇప్పుడు అన్నీ పోపు అన్నీ బాగా ఉడికిందండి. ఇప్పుడు చింతపండు వేసుకుందామండి. ఓకే అండి, పులుసు అనేది చింతపండు పులుసు బాగా మరుగుతుంది. ఇప్పుడు కారం వేసుకుందాం. కారంలో అన్ని గరం మసాలా అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మేము ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఓను కారం బాగా కలపాలండి. ఓకే అండి, బాగా బాగా మరుగుతుందండి. ఇప్పుడు ఇందాకలా మనం ఉడకబెట్టి మరి తొక్క తీసుకున్నటువంటి సారు దుంపలు ఇప్పుడు వేసుకుందాం. స్లోగా వేసుకోవాలండి. ఓకే, సారు దుంపలు వేసామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, బాగా కలపాలండి. నిమిషం పాటు కలపాలి. బాగా మరగాలండి. ఈ పులుసు అన్నీ బాగా మరిగి చిక్కగానే అవ్వాలి. చిక్కగా వస్తే మంచిగా ఉంటుంది పులుసు. ఇప్పుడు గుమగుమలాడే వాసన వస్తుంది, చాలా బాగుంటుందండి అన్నంతో తింటే. ఓకే అండి, బాగా మరుగుతుంది. ఒకసారి అన్నీ వేసాము. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే అండి, సాల్ట్ తక్కువగా ఉంది, సాల్ట్ వేసుకుందాం. ఓకే అండి, సాల్ట్ కూడా సరిపోద్ది. చాలా బాగా వాసన వస్తుంది, వాసన వస్తుందండి. గుమ్మ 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 గుమ్మలాడుతుంది. చాలా బాగుంటుంది అన్నం వేసుకుని తింటే.
మరుగుతుందండి. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ ఒకటి వేసుకుందాం, చాలండి. పులుసు అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. బాగా కలుపుకోవాలండి, బాగా మరగాలండి, బాగా కలుపుకోవాలి. గరం మసాలా వేసాం కాబట్టి పులుసు అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. మంచి వాసన వస్తుందండి, గుమ గుమ గుమలాడుతుంది.